పల్నాడు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు కోటిరెడ్డిని. గత కొన్ని రోజుల నుంచి నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతను అవాకులు చవాకులు పేలేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకు ఇటువంటి చేస్తున్నాడు, ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ఆయన అంటే, అతనికి జనాకర్షణ, జనం వచ్చేటువంటి పరిస్థితి లేక, లేదు జనంలో అందరినీ కలుపుకొని నాతో పాటు వస్తారనేటువంటి ఉద్దేశం కానీ ఏదైనా కానీ ఆ ఆలోచనతోటి ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. నరసరావుపేట నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశాను అని చెప్పేసి అని అందరికీ తెలిసిందే. కానీ మిగిలినటువంటి యాభై ఐదు పంచాయతీలను వదిలిపెట్టుకొని నీ ఒక్క బుచ్చిపాపన్నపాలెం గురించే మాట్లాడుకునేటువంటి పరిస్థితికి దిగజారావంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? ఎమ్మెల్యే స్థాయి నుంచి గ్రామ స్థాయిలోకి నువ్వు వచ్చేసావు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే, నువ్వు మీ గ్రామం గురించే మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చావు. గతం కొంచెం వెనక్కి వెళ్ళావనంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో యాభై ఐదు పంచాయతీల్లో నువ్వు చేసినటువంటి రాజకీయం ఏ ఏ రాజకీయం చేసావు? ఎక్కడైనా కానీ తెలుగుదేశం కార్యకర్తలని ఏ ఒక్క ఆఫీస్కైనటువంటి వెళ్ళటానికి కానీ వెళ్ళినా కానీ వాళ్ళకి ఏమైనా సహకరించి పనిచేయటం కానీ జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఉన్న పంచాయతీలు మొత్తం కూడా బలం లేకుండా ఉన్నటువంటి వైసీపీ గ్రామాల్లో కూడా నువ్వు సర్పంచులను గెలిపించుకొని ఏదో మినిస్ట్రీ వస్తుందనేటువంటి ఉద్దేశంతో మెహర్బానీలు చేసావు. అటువంటి రాజకీయం నువ్వు చేసి ఈరోజు మీ గ్రామంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులయ్యి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి పథకాలు కానీ ఆయన మీద ప్రేమతో కానీ ఈరోజు పార్టీలోకి వచ్చి వాళ్ళు గ్రామానికి కావాల్సినటువంటి పనులు చేయించుకోవడానికి వస్తుంటే వాళ్ళ మీద నువ్వు అక్కస్తోటి ఇటువంటి దుష్ప్రచారాలు ప్రభావంగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడతావు మా ఎమ్మెల్యే గురించి. మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు ఒక మంచి వ్యక్తి కాబట్టి ఈరోజు కూడా నరసరావుపేటలో వైఎస్ఆర్సీపీ పార్టీలు అనేటువంటి చూడకుండా ఆయన అందరికీ పనులు చేసి పెడుతున్నాడు. ఆయన ఒక మంచితనంతో ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ ఆయన కాడికి పోతే నేను పనిచేస్తానని చెప్పేసి చేసేటువంటి పరిస్థితి. మా ఎంపీ గారు కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగనే అరవింద్ బాబు గారు, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు మొత్తం కూడా, ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా ఏడు నియోజకవర్గాల్లో పనులు చేసేటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అటువంటిది నువ్వు ఒక గ్రామ స్థాయికి దిగజారిపోయి గ్రామంలో రాజకీయాల్ని నిన్న నువ్వు కలెక్టర్ ఆఫీస్ కాడగా వచ్చి కలెక్టర్ ఆఫీస్ కాడ మా గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వటం లేదు, మా గ్రామానికి లైట్లు వేయటం లేదు, ఏం ఏం మాట్లాడుతున్నావు అసలు? రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి మా గ్రామంలో నీళ్ళు ఇవ్వట్లేదు అని అంటే అబద్ధాలు, ఇంకా అబద్ధాలు మానుకోకపోతే ఎట్లా?
లైట్ లైట్లు బల్బులు ఎంత అవుతాయి? ఒక పదివేల రూపాయలు ఖర్చు పెడితే మీ గ్రామానికి, మా సొంత గ్రామం నేను ఎంత డెవలప్ చేసి అంత డెవలప్ చేసి అంటున్నావు కదా, బల్బు లైట్లే లేదని చెప్పేసి నువ్వు అబద్ధ ప్రచారం. ఎవరో ఒక సెక్రటరీని, సెక్రటరీ మీద నీకెందుకు? సెక్రటరీ ఎవరు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నువ్వే అతన్ని పమిడిపాడు వేయించావు, యలమంద గ్రామం వేయించావు. రెండు బలంగా ఉన్నటువంటి పంచాయతీల్లో, టీడీపీ పార్టీ బలంగా ఉన్నటువంటి గ్రామాలలో నువ్వే అతన్ని పంచాయతీ సెక్రటరీగా వేసావు. ఈరోజు అతని మీద నువ్వు అక్కసుతోటి మా గ్రామంలో ఇట్లా చేస్తున్నాడు అని అంటావు. అంటే నువ్వు చేస్తే ఒక రాజకీయం, ఎదుటోళ్ళు చేస్తే ఇంకొక రాజకీయమా? అలాగనే మొన్న ఏదో మాట్లాడతా మా ఊర్లో విగ్రహాలు వేశారు, మా ఊరు మొత్తం కలిసికట్టుగా ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి లేదు అనేటువంటి మాటలు చెప్తున్నావు. నువ్వు ఏం డెవలప్ చేసావు? రెండు వేల పద్నాలుగులో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారిని నువ్వు అడిగావు, బతిలాడుకున్నావు, సార్ మా ఒక్క గ్రామానికి వదిలిపెట్టండి సార్, మా గ్రామంలో మేమందరం ఎట్లా చేసుకుంటాం సార్, మా వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని అంటే ఆయన మంచి మనసుతోటి మీ గ్రామాన్ని ఆ రోజు కూడా రాజకీయంగా కాకుండా వాళ్ళకి ఏ పని కావాలంటే ఆ పని చేయించి పెట్టండి అని చెప్పేసి అని చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. అటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత రొంపిచర్ల మండలంలో విగ్రహ ఆవిష్కరణ చేసుకోవాలని చెప్పేసి అని, విగ్రహాలు పెడదామని చెప్పేసి అని సుబ్బయ్యపాలెం గ్రామంలో కానీ మిగతా ఊళ్ళలో అనుకుంటుంటే నువ్వేం చేసావు? పర్మిషన్ కూడా ఇప్పించలేనటువంటి పరిస్థితి నువ్వు. అంటే నువ్వు మంచివాడివా, డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు మంచివారా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. మీ ఊర్లో ఎన్టీఆర్ విగ్రహం వేశారని అంటే నరసరావుపేట నియోజకవర్గంలో రాజశేఖర విగ్రహాలు అన్ని చోట్ల వేసి ఉన్నారు, ఎవ్వరు పల్లెత్తి మాట కూడా లేదు. నీ గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం, తెలుగుదేశం జెండా నిర్మిస్తే నీకు నొప్పి తెలిసిందా? నీకు ఒక రూలు, వేరే వాళ్ళకి ఒక రూలా? నువ్వు పూర్తిగా ఎమ్మెల్యే స్థాయి నుంచి గ్రామ స్థాయికి వెళ్ళిపోయావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో వాళ్ళకి సహకరించి అన్ని అన్ని గ్రామాలలో కూడా కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు, నువ్వు చూస్తూ ఉండు అంతే. ఇంకా నువ్వు ఎప్పటికైనా కానీ మా ఎమ్మెల్యే గారిని అవాకులు చవాకులు బెలేటట్టు మాట్లాడావంటే మాత్రం మేమందరం ఇదే రకంగా బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా హెచ్చరిస్తూ ఉన్నాము, బుద్ధిగా నువ్వు రాజకీయం చేయాలనుకుంటే స్వచ్ఛమైన రాజకీయం చెయ్యి. దొంగ రాజకీయాలు చేసి ఇంతకుముందు గతంలో దొంగ కేసులు పెట్టారు మా మీద అని చెప్పేసి జనాలు మొత్తాన్ని పోగేసుకొని రోడ్ల మీదకి వచ్చేసి హల్చల్ చేయాలంటే ఒప్పుకునేటువంటి ప్రభుత్వం కాదు ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో మంచిగా నీ పాటికి నువ్వు వైద్యం చేసుకుంటున్నావు, వైద్యం చేసుకుని అక్కడే ఉండు.